emi cenimalu thesthunnaryo ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారేందమ్మో ఓ అర్ధనగ్న భామలారా.
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో
తీస్తున్నారయ్యో ఓ దర్శక నిర్మాతలారా,
ఎంత నీచంగా ఉన్నారేందమ్ము ఓ అర్ధనగ్న భామలారా.
పోకిరి సినిమాను చూసి మా పోరాడు గల్లీలో గుండా అయ్యిండు, మా గుండెల్ల గుణపమయ్యిండు. చదువుకొని సక్రమంగా ఉందామంటే విక్రమార్కుడు చూసొచ్చిండు, అక్రమాలకు అలవాటయ్యిండు. emi cenimalu thesthunnaryo ఓ దర్శక నిర్మాతలారా.
ఎంత నీచంగా ఉన్నారేందమ్ము ఓ అర్ధనగ్న భామలారా.
గాంధీజీ, నేతాజీ, భగత్ సింగ్, బోసు చరిత్రలెన్నో చదివాము, రక్త చరిత్రలెందుకు మాకు? ఫ్యాక్షనిస్టుల గొడవ, దుర్మార్గుల చరిత్ర తెర మీద చూపించే వర్మ ఏందయ్యా మాకీ కర్మ?
ఏమి సినిమాలు తీస్తున్నారయ్యో
ఓ దర్శక నిర్మాతలారా, ఎంత నీచంగా ఉన్నారెందమ్మో ఓ అర్ధనగ్న భామలారా. చదువుతాను.
అన్న నిజంగా మస్తు వాడినవే ఆ సినిమా.